ఈ పొద్దు రేపు మా మిఠపల్లి సురేందర్ మాదిక్ కాబట్టి ఇంకెక్కువ ప్రేమ ఎక్కువ వంగుతుంది నాకు అందుకని మా మిఠపల్లి సురేందర్ ఇంత మంచి పాట మనసులను మీటుతున్న పాట రాసిండు మీరు మాట్లాడితే ఇంకా బాగుంటుంది అందరికీ అందరికీ నమస్కారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రియల్ ఫైటర్ మనోజనకి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మీడియా మిత్రులకి మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రింట్ మీడియాకి డిజిటల్ మీడియాకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అప్పుడెప్పుడో ఒక ఇరవై ఐదు ముప్పై క్రితం వరంగల్ జిల్లాలో మా ఇంట్లో అట్లా మట్టి మీద కూర్చొని చూసినప్పుడు టీవీలో వచ్చేది ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు చైతన్య దీపాలు మౌన ప్రబోధాలు అని వస్తుండే ఈటీవీ చూడడం మా టీవీలో ఈటీవీని చూడడం కోసం చాలా చాలా ఎగ్జైటింగ్ అప్పుడు కూర్చోలేదు దాంట్లో కొన్ని పేర్లు వస్తుండే డైరెక్టర్ పేరు మ్యూజిక్ డైరెక్టర్ పేరు లిరిక్ రైటర్ పేరు కెమెరామెన్ పేర్లు ఇట్లా వచ్చినప్పుడు జీవితంలో ఎప్పుడైనా ఈ టీవీలో మన పేరు చూసుకుంటాం అనిపించేది అట్లాంటిది ఈనాడు బ్యానర్లో ఈటీవీ విన్లో సురేష్ బొబ్బిలి సంగీత దర్శకత్వం వేణు ఊడుగుల గారు సగ భాగస్వామి సినిమా నిర్మాణంలో ఈటీవీ నిర్మాణంలో బోస్ సాయిలు కాంపాటి గారి దర్శకత్వంలో నేను ఫుల్ సాంగ్స్ ఈ సినిమాకు రాయడం అనేది జీవితంలో మరిచిపోవలేని ఒక మైలు రాయి ఒక మేలురాయి నాకు ఇది ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు ఈటీవీ వారికి ఈటీవీ విన్ వారికి తర్వాత వేణు ఊడుగుల గారికి సాయిలు కాంపాటి గారికి సురేష్ బొబ్బిలికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు విడుదలైన ఈ పాట నేను సహజంగా ఏదో మాకు నచ్చితే తప్ప స్వతంత్ర కవులం కాబట్టి మాకు నచ్చితే తప్ప ఎవరి దగ్గరికి వచ్చి ఏదో డబ్బు కోసం దానికోసం రాయాలంటే మనసొప్పదు ఫస్ట్ నాకు సాయిల్ కాంపటి గారు వేణు ఉడుగుల గారు వాళ్ళ ఆఫీస్కి పిలిచి నువ్వు ఒక్క పాట రాయలరా సూర్య అని అడిగినాను నన్ను సరే అన్న ఒక్క పాట అంటున్నారు కాబట్టి రాద్దాం అనుకుని ఫస్ట్ కూర్చొని కథ విన్నాను ఈ కథ విన్న తర్వాత కథ అంత చెప్పిన తర్వాత నాకు బోస్ గారు ఇది కథ కాదు ఇది నిజంగా జరిగిన సంఘటన అని అన్నాడు నన్ను చాలా హర్ట్ చేసింది ఆ సంఘటన అది విన్నప్పుడు నా మనసు ఎంత ఎంత గాయానికి గురైందో అది నేను విన్నప్పుడు ఆ పాత్రధారి ఎవరైతే రాజు ఉన్నాడో నిజంగా ఎవరైతే రాజు ఉన్నారో ఆయన లోపలికి ప్రవేశం చేసి ఈ పాట రాయడం జరిగింది నిత్యంత్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా మనసొక్కటే జన్మస్థానం అంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా బొట్టు పెట్టుకు చెందమా ఈ నేల మీద పుట్టేనమ్మా అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగేనమ్మా ఇది ఈ పాటలో ప్రారంభం దీంట్లో ఉన్న గ్రూప్ వాయిస్ ఏదైతే ఉంటుందో ఈ గ్రూప్ వాయిస్కు ఉన్న బాణి పల్లవిలో అనురాగ్ కులకర్ణి గారు వాయిస్ ఇచ్చే బాణి రెండు ఒకటే ఉంటాయి యాక్చువల్గా పాట రాయడం చాలా తేలిక కానీ ఒకే బాణిలో తక్కువ నిడివిలో ఐదు ఆరు సెకండ్ల నిడివిలో లీడ్ తర్వాత మళ్ళీ సేమ్ ట్యూన్ రిపీట్ అవుతుంది నాకు ఈ ప్రేమ ఏ అంతరాలు ఎరుగదమ్మా మనసొక్కటే జన్మ స్థానం అంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా ఇది రాసిన తర్వాత నేను అమ్మయ్య ఆ పల్లవ వచ్చేసింది ఇంకా మనం రాయడానికి ఏం లేదు చాలా అద్భుతమైన పల్లవి రాసినా ఫిక్స్ అయిపోయిన తర్వాత వీళ్ళు చాలా స్లోగా చెప్పారు నాకు అన్న సేమ్ ట్యూన్ ఇది ఆలాప్ మాత్రమే గ్రూప్ వాయిస్ వాడుతుంది దీని తర్వాత అనురాగ్ కులకర్ణి గారు పాడే వాయిస్ ఏదైతే ఉంటుందో దానికి మళ్ళీ ఒక పల్లవి రాయాలన్నారు ఒక పల్లవి లాక్ అయిపోయిన తర్వాత తిరిగి అదే ట్యూన్కి మెప్పించేలాగా పాట రాయడం పల్లవి రాయడం అంటే సాధ్యమయ్యే పని కాదు కానీ ఈ పాటలో ఆ పాత్ర నాకు బోస్ గారు చెప్పినప్పుడు నన్ను నన్ను హట్ చేసిన విధానం ఆ పాత్ర నన్ను హట్ చేసిన విధానం రాయించింది అతని మనసులో ఉన్న మాటలన్నీ దీంట్లో పొదిగే ప్రయత్నం చేసినాను చిన్న నిడివిలో అందలవో ముద్దు గుమ్మ గుండె బొమ్మ ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్త ప్రతి ఒక్క జన్మ నువ్వంటే చచ్చేంత ప్రేమ అది నీకు మాటల్లో చెప్పలేనమ్మా నీ రాక కోసం చితిమంటకైనా సరదాగా నడిచొస్తారమ్మా ముసిముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా తొలిసారి నీ చూపు తను పొంగిందే పొంగిందే పొంగిందేనాలోన పచ్చి ప్రేమల గంగ రాంబాయి నీ మీద నాకు మనసాయనే ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే రాంబాయి నీ మీద నాకు మనసాయనే సాయనే ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే ఇంత బాగా నీ మీద నాకు ప్రేమ కలిగింది ఈ ప్రేమని కనుక నువ్వు ఎట్లా అర్థం చేసుకోవాలి నేను నిన్ను ఎట్లా చూసుకుంటా అనేది కూడా రాజు దీంట్లో ప్రామిత్యం చేస్తుంటాడు రాజ్యమేది లేదు కానీ రాణిలాగా చూసుకుంటా కోట కట్టలేనుగా నీ కళ్ళల్లో నిన్నే దాచుకుంటా రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా స్వర్గం అంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా నిన్ను కన్నా మీ నాన్న కన్నా అల్లరూ ముద్దుగా చూసుకుంటా నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా నువ్వు గీత గీస్తే నేను దాటనంట కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా రాంబాయి నీ మీద నాకు మనసాయనే సాయని ఏనాడు నిన్ను వీడిపోని నీడని కరెక్టేనా మీరు నాకు అన్న మీరు కొట్టిన చప్పట్లు సరిపోలేదు నాకు మీరు చప్పట్లు గట్టిగా కొట్టాలి ఎందుకంటే ఒక్కని పిల్ల చెప్తాను అన్న మనోజన ఎగ్జాక్ట్ గా మీరు ఈ మాటలు చెప్పకపోయి ఉండవచ్చు కానీ మీ మనసులో ఇదే కోరిక ఉందా లేదా మా పెళ్లి చేసుకున్నప్పుడు ఇక్కడ ఆమె ఎంత ఎమోషనల్ అయిందో ప్రతి ఆడపిల్ల మనసులో ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఎట్లాంటి ఎట్లాంటి ఆలోచన కలిగి ఉంటుంది దాని మీద కావాలి సూర్య అని అడిగిండు వేణు అన్న ప్రతి ఆడపిల్ల ఒక అబ్బాయిని ప్రేమించినప్పుడు ఆయన నుంచి ఏం కోరుకుంటుంది అంటే రాజ్యం నిజంగా లేకపోయినా పర్వాలేదు రాణిలాగా చూడాలని కోరుకుంటుంది ప్రతి ఒక్కరు కేసీఆర్లు కాలేరు కదా బాగా చూసుకోవడానికి ఉండదు కదా వెనక అంత అంపైర్ కానీ ప్రతి మనిషి రాజులాగానే నన్ను చూసుకోవాలని కోరుకుంటుంది ప్రతి ఆడపిల్ల ప్రతి భర్తని అట్లనే ఆయన కూడా ఎంతో ప్రామిసింగ్గా ఉంటుందంటే ప్రేమించినప్పుడు వ్యక్తి ఈ అన్న పోరాడుతూ ఉంటే నేను టీవీ ఛానల్లో చూసిన నాకు రాజ్యం లేకపోవచ్చు నేను రా నేను నేను రాణులాగా చూసుకుంటాను రాజు అక్కడ చెప్పినట్టుగానే ప్రతి అమ్మాయి అనుకుంటుంది మనసులో కోపం వచ్చినప్పుడు నన్ను బుజ్జగించాలి నేను ఏదైనా చెప్పినప్పుడు నన్ను నా మాట వినాలి నా మాటను లెక్కలకు తీసుకోవాలి ఇవన్నింటికంటే మించి ఇరవై ఏళ్ళు ఇరవై ఇరవై ఐదేళ్ళు మా అమ్మా నాన్న నన్ను పెంచిన దాంట్లో మా నాన్న నన్ను ఎంత సౌఖ్యంగా చూసుకున్నాడో మా నాన్న నన్ను ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాడో నా జీవితంలో వచ్చేవాడు అంతే మా నాన్నలాగా నాకు రక్షణ ఇవ్వాలని కోరుకుంటుంది ఈ సినిమాలో రాజు కూడా రాంబాయికి అలాంటి రక్షణ ఇస్తాననే చెప్పడం జరిగింది అదే ప్రతి ఆడపిల్ల జీవితానికి ప్రతి అబ్బాయి జీవితానికి దగ్గరగా ఉండేలాగా రాసే ప్రయత్నం చేసిన ఇక్కడ నాకు ఇంతమంది పెద్దల మధ్య మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు ఈటీవీ విన్ వారికి సాయి గారికి నితిన్ గారికి తర్వాత వేణు ఊడుగులానికి సురేష్ బొబ్బిలి గారికి సాయిల్ కాంపార్ట్కి నేను మర్చిపోతే ఎవరు ఏమనుకోవద్దు ఈ పాట పాడిన తమ్ముడు అనురాగ్ కులకర్ణి గారికి అందరికీ పేరు పేరిన నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాక్షసి